యకర్త జగతాం భర్త సంహర్త మాసాన్నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చాలామంది ఈ క్రోధీనామ సంవత్సరంలో అసలు ముహూర్తాలే లేవని దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం వాస్తవం కాదు. క్రోధీనామ సంవత్సరంలో కేవలం ఈ 3 నెలలు మాత్రమే ముహూర్తాలు లేవు. ఎందుకంటే ఒకటి శుక్రమోఢ్యమి చేత, ఇంకొకటి గురుమోఢ్యమి రావడం వల్ల ముహూర్తాలు అన్నవి లేవు. ఆగస్టులో అనగా శ్రావణ మాసం ప్రారంభమైన తర్వాత 2-3 రోజుల తర్వాత ముహూర్తాలు ఉంటాయి. సో జనాలు తర్వాత ఈ విపరీతమైన ప్రచారాలు ఎప్పటికీ నమ్మద్దండి, ఇది వాస్తవం కాదు. తర్వాత ఈ అవాస్తవాలు ప్రచారం చేసే వాళ్ళు కూడా చాలా కొంత జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. అవాస్తవాలు ఎప్పుడు కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. అందుకే నేను ఎప్పుడూ కూడా ప్రమాణంతో మాట్లాడండి, ఎవరన్నా చెప్తే ఆ ప్రమాణం చూపించమని అడగండి. ప్రమాణం చూపించగలిగితే అప్పుడు మనం నమ్మడానికి ఒక అవకాశం ఉంటుంది. అదే ప్రమాణం లేకపోతే నమ్మద్దని చెప్పండి, నమ్మద్దు అని నేను ఎక్కువగా అందరికీ ఇదే విషయం నొక్కి వక్కాణిస్తుంటాను. ఇట్లాంటి విషయాల్లో మీకు అసలు విషయం తెలియాలంటే మీకు ఎవరు చెప్పారు, దానికి సంబంధించిన విషయం ఎక్కడుందని అడగడం మీ బాధ్యత. మీరు ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతారో, అంటే విషయాన్ని తెలుసుకోవడం మొదలు పెడతారో, అప్పటి నుంచి మీకు దాని వివరణం అనేది మీకు తెలిసే ప్రయత్నం జరుగుతుందన్నమాట. ఊరికే 6 నెలలు ముహూర్తాలు లేవని చెప్పేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరూ కూడా చేయొద్దండి. సో అదే కాకుండా మన GRUHA YOGI తరపున మామూలుగా ప్రతి సంవత్సరం వివాహ మాలిక అని ఒకటి విడుదల చేస్తాం. అంటే ఏకవింశతి మహాదోషాలు వాటి గురించి మహర్షులు చెప్పారంటే ఒక పెళ్లి చేసుకోవాలంటే 21 దోషాలను మనం క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ ఏకవింశతి మహాదోషాల్లో 21 దోషాలు తగులుకోకుండా, అంటే ఎంత వీలైతే అంత తక్కువ దోషాలు కలిగేటటువంటి ఉన్నటువంటి ముహూర్తాల్ని మాత్రమే మనం ఎంపిక చేసి ప్రతి సంవత్సరం ముహూర్త మాలిక పేరు కింద రిలీజ్ చేస్తుంటాం. ఈ సంవత్సరం కూడా క్రోధీనామ సంవత్సరంలో కూడా మనం ముహూర్త మాలికని మీకు యూట్యూబ్లో విడుదల చేసే ప్రయత్నం చేస్తాను. అందులో నుంచి మీరు ముహూర్తాలు, మనం ఇచ్చే ముహూర్తాలన్నీ కూడా చాలా మహర్షులు చెప్పినటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించి వాటిని రాసుకొని వాటిలో ఉన్న విషయాల్ని మాత్రమే సెలెక్టివ్గా చేసి ఉత్తమ తరగతి, మధ్యమ తరగతి, అధమ తరగతి, సామాన్య తరగతి అని ఇలా 4 రకాల ముహూర్తాలు ఇస్తుంటాం. మీరు అందులో ముహూర్తాలను ఎంచుకొని GRUHA YOGI తరపున మీరు ఆ ముహూర్తాలని వివాహాలకి ఉపయోగించుకోవచ్చు అనమాట.
మహర్షులు చెప్పినటువంటి శ్లోక ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా GRUHA YOGI ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కదాన్ని కూడా బాగా పరిశీలించి ఇస్తుందన్నమాట. సో మీకు దానికి సంబంధించిన ప్రొసీజర్ ఆల్రెడీ మేము రెడీ చేసాం. సో ఇది అయిపోయిన తర్వాత మొత్తం క్రోధీనామ సంవత్సర వివాహ సుముహూర్తాలని అట్లాగే విడుదల చేస్తాం. అట్లాగే గృహారంభం, గృహప్రవేశానికి సంబంధించిన ముహూర్తాలు కూడా అందులో స్పెసిఫిక్గా ఇస్తాం. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు త్వరలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అట్లాగే మన GRUHA YOGI తరపున కేవలం వాస్తు మాత్రమే చెప్పట్లేదు, జ్యోతిష్య భాగం కూడా చెప్పబోతున్నాం. జాతక నిర్మాణం నుంచి ఒక జాతకాన్ని ఎలా పరిశీలించాలి, ఎలాగ మనం ప్రిడిక్షన్ చెప్పాలనే విషయాన్ని ప్రతి ఒక్క విషయాన్ని మీకు పిన్ బై పిన్ చెప్పే ప్రయత్నం చేస్తాను. అట్లాగే పంచాంగ గణిత భాగం మొత్తం, ఇప్పుడు ఈ పంచాంగ గణిత భాగం ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా మీకు చాలా విపులంగా విశదీకరించే ప్రయత్నం చేస్తాను. అట్లాగే మనం సూర్య సిద్ధాంతం, అదే మన ఈ మయమహర్షి సూర్యుడు సాక్షాత్తుగా సూర్యభగవానుడు చెప్పినటువంటి ఈ సూర్య సిద్ధాంతం మొత్తం మధ్యమాధికారం వరకు కూడా మనం ఒక 5 రోజుల్లో శ్లోకం టు శ్లోకం గణితం చేసి అది కూడా మన యూట్యూబ్ ఛానల్లో మనము పెట్టడం జరుగుతుంది. సో అందరూ కూడా మీరు వీలైనంత మంది సో మన యూట్యూబ్ సంబంధించిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో దానికి సంబంధించిన విషయాలన్నీ మీకు వస్తాయి. కేవలం ఛానల్లోనే పెడుతున్నాం, ఫేస్బుక్ ఛానల్లో కానీ అలాగే మన GRUHA YOGI YouTube ఛానల్లో మాత్రమే ఇవి విడుదల చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మనం ఒక జ్యోతిష్యంతో పాటు న్యూమరాలజీ విషయాలు కూడా చెప్తున్నాం, చెప్పబోతున్నాం కూడా. అట్లాగే వాస్తులో అయాది పదగణితం మొత్తం కూడా దాదాపు 45 ఎపిసోడ్లు ప్లాన్ చేశాను. 45 ఎపిసోడ్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పంచాంగ భాగం, జాతక భాగం, అలాగే జాతకాన్ని పరిశీలించే భాగాలు దాదాపుగా 200 ఎపిసోడ్లు ప్లాన్ చేస్తున్నా. సో అవన్నీ కూడా మీకు నిదానంగా మన GRUHA YOGI ఛానల్లో పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇవి కాకుండా ఇంకా చాలా విషయాలు మీతో పంచుకోవాలని ఉంది. అవన్నీ కూడా మీరు మన GRUHA YOGI ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. సో అందులో ఒక్కొక్కటిగా చెప్పే ప్రయత్నం చేద్దాం. జయ జయ శంకర, స్వస్తి.